ఉదఞ్చన్తీ Kanchi నగరనిలయే ఉదञ्चन्ती Kanchi నగరనిలయే త్వత్కరుణయా సమృద్ధా వాగ్ధాటీ పరిహసితమాధ్వీ కవయతాం ఉపాదత్తే ఉపాదత్తే మారప్రతిభటజటాజూటముకుటీ కుటీరోల్లాసిన్యా శతమఖితటిన్యా శతమఖితటిన్యా జయపటీ జయపటీ.
కాంచీనగర నివాసిని అయిన అమ్మవారి కరుణచే పైకుబికి వచ్చు కవుల తేనెను మించి తీయనైన వాగ్ధాటి శివుని జడల పొదలలో నుండి పైకి వచ్చు ఆకాశగంగ యొక్క జయ పతాకను లాగికొనుచున్నది.
శ్రియం విద్యాం దద్యాజ్జననీ శ్రియం విద్యాం దద్యాజ్జననీ నమతాం కీర్తిమమితాం సుపుత్రాన్ ప్రాదత్తే తవ ఝుటితి కామాక్షి కరుణా త్రిలోక్యామాధిక్యం త్రిపురపరిపంథి ప్రణయిని ప్రణామస్వత్పాదే శమితదురితే కిం న కురుతే కిం న కురుతే.
అమ్మవారి కరుణ సంపదను, విద్యను, అమితమైన కీర్తిని, సుపుత్రులను, త్రైలోకాధిక్యమును ఇచ్చు. అమ్మవారి పాదమును ప్రణామము ఏమి చేయదు.
మనస్తంభం స్తంభం మనస్తంభం స్తంభం గమయతుపకంపం ప్రణమతాం సదాలోకం నీలం చికురజితరోలంబనికరం గిరాం దూరం స్మేరం గిరాం దూరం స్మేరం ధృతశశికిశోరౌ పశుపతేర్దృశాం భోగ్యం యోగ్యం భోగ్యం యోగ్యం తుహినగిరిభాగ్యం విజయతే తుహినగిరిభాగ్యం విజయతే.
కంపానదీ తీరమున నమస్కరించు వారి మనోజాడ్యమును తొలగించునట్టి మంచి కన్నులు కలిగినట్టి నీలిరంగు గలట్టి తుమ్మెదల జయించు కేశములు గలట్టి వాక్కులకు దూరముగానున్నట్టి చిరునవ్వు గలట్టి చంద్రకళ దాల్చినట్టి శివుని కన్నుల యోగ్య భోగ్యమై హిమవంతుని భాగ్యమైన అమ్మవారు సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది.
ఘనశ్యామాన్ కామాంతకమహిషి కామాక్షి ఘనశ్యామాన్ కామాంతకమహిషి కామాక్షి మధురాన్ దృశాం పాతానేతానమృతజలశీతాననుపమాన్ భవోత్పాతే భీతే మయి వితరనాథే దృఢభవన్మనశ్శోకే మూకే హిమగిరిపతాకే కరుణయా హిమగిరిపతాకే కరుణయా.
కామాంతకుడైన శివుని ఇల్లాలివైన యజమానురాలవైన ఓ కామాక్షీదేవి, మేఘము వలె నల్లనైన అమృత జలముతో చల్లనైన మధురములైన సాటిలేని ఈ నీ దృష్టిపాతములను భవోత్పాతమున భయపడియున్న దృఢమగుచున్న మనశ్శోకము గల మూకుడనైన నా యందు ప్రసాదింపుము.
నతానాం మందానాం భవనిగళబంధాకులధియా సదాంధ్యం రుంధానామభిలషిత సంతానలతికా చరంతీం కంపాయాస్తటభువి సవిత్రీం త్రిజగతాం స్మరామస్తాం నిత్యం స్మరమథన జీవాతు కలికాం స్మరామస్తాం నిత్యం స్మరమథన జీవాతు కలికా స్మరమథన జీవాతు కలికాం.
సంసారపు సంకెళ్ళలో కట్టబడుట చేత వ్యాకులత చెందిన బుద్ధి మందగించిన వారు నమస్కరింపగా వారి అజ్ఞానమను చీకటిని అణిచివేయునట్టి ముల్లోకముల తల్లి అయిన శివుని జీవనౌషధి మొగ్గయైన కోరిన వారి కోరికల తీర్చు నందనవనమందలి సంతాన లతికయైన కంపానదీ తీర భూములలో విహరించునట్టి ఆ అమ్మవారిని స్మరించెదము.